ఫామ్లో ఎప్పుడు కూడా బార్డర్స్ ఏవైతే ఉంటాయో ఈ బార్డర్స్ రోడ్స్ అన్నీ కూడా మేము ఎట్లా డిజైన్ చేసుకున్నాం, మన జస్ట్ టూ మంత్స్ అవుతుంది ఈ మొక్కలు పెట్టి అంతే. ఇంకా రికవరీ కావాలి, ఇటు రావాలమ్మా, లోపలికి వెళ్ళొద్దు. సో ఈ బార్డర్స్ మొత్తం అంతా కూడా కొబ్బరి పెట్టుకున్నాం. ఏంది కొద్ది ఎండ ఏమన్నా పడుతుందా మనకి? ఎక్కువ సన్లైట్ ఏం పడుతుందా పొలంలో? ఎక్కువ సన్లైట్ ఉండదు. తర్వాత మనకి ఏ వెహికల్స్కి కూడా ఇబ్బంది ఉండదు. కొబ్బరి పెట్టుకోవడం వల్ల మనకు అడిషనల్ ఇన్కమ్ అనమాట మొత్తం అంతా. సో కొబ్బరి బొండాలు వస్తాయి. రేట్లు ఇప్పుడు చూస్తున్నారు కదా, కొబ్బరి బొండం ఎంత ఉంది? ఆ లీటర్ తాగాలంటే నూట కూడా ముప్పై రూపాయలు అయింది. సో ఎటు ఏ రకంగా చూసుకున్నా కొబ్బరి అందంగా ఉంటుంది, రెండు కూడా చాలా బాగుంటుంది. ఓకే, సో కోకోనట్ అనేది కంపల్సరీ లగానా చాయి. Okay right. So ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో this inter crops ఈ యొక్క అది లసూన్, లసూన్ బోలేతో మాలమేనా గార్లిక్, అది గార్లిక్. అక్కడనేమో ఉల్లిపాయ నారు పోసాం. అక్కడ ఆల్రెడీ చిన్నగా మీరు పొద్దున్న వరిచేలో చూసిరు కదా, అక్కడ చిన్న మడి కనిపిస్తుంది కదా, ఓ ఆనియన్ కా నారు है, ओ नर्सरी वो लगा के इधर लगाना चाहिए। जो अभी नेक्स्ट जोन में गार्लिक और अदरक पूरा लगाने का उधर प्लानिंग है, पूरा वो सीजन हो गया। ओके, ये पूरा इसमें देखे तो अलग अलग डिफरेंट डिफरेंट प्लांट्स रहता है इसमें। ओके, इसमें बिरयानी लीफ है, हाँ ओके, आ, बिरयानी लीफ बोले तो हाँ इधर रहता बिरयानी लीफ इधर है। इलायची है, वहाँ पे छोटा पौधा दिख रहा है ना, पौधा इलायची है। और थ्री टाइप्स ऑफ సంత్రా है, మా బత్తాయి, సంత్రా ఇవి ఉన్నాయి. తర్వాత టూ టైప్స్ వాటర్ యాపిల్స్ ఉన్నాయి. వాటర్ యాపిల్స్ అక్కడ ఉండే మొత్తం అంతా కూడా వాటర్ యాపిల్స్, దానిమ్మ, బత్తాయి, జామ, నిమ్మ, సో ఇలా రకరకాలు. తర్వాత ఏమంటాం మిరియాలు, మిరియాలు అంటే తెలుసు కదా, తీగ క్రీపర్, ఆ క్రీపర్ దానికి పెట్టారు. ఇది అక్కడ సైడ్ కనిపిస్తున్నాయి కదా ఇలా మొక్కల పైనాపిల్స్, इसमें पाइनएप्पल भी है पूरा, ఆల్ టైప్ ఆఫ్ ఫ్రూట్స్. తర్వాత spices, nearly four to five type of spices, దాల్చిన చెక్క भी है इसमें है। ये पूरा एक घर के लिए డిజైన్. ఓకే, ఏ ఒక ఫ్యామిలీకి కావాల్సినటువంటి యొక్క మొక్కలకి మేము ఫస్ట్ ప్రియారిటీ కింద ఫామ్ అంతా ఇది ఎంత ఖాళీగా ఉంది ఇదంతా. సో ఇప్పుడు ఎందుకు ఖాళీ పెట్టాము అని అంటే మాకుండేటువంటి ఒక షెడ్యూల్ లోపల ఫస్ట్ మేము అనుకునేది ఏంటి, ఒక ఇంటికి కావాల్సినటువంటి వాటిని డిజైన్ చేసుకున్న తర్వాత తర్వాత కమర్షియల్ క్రాప్స్ ఎక్స్ట్రా ప్లేస్ ఏదైతే ఉంటుందో కమర్షియల్ క్రాప్స్కి వెళ్ళాలనేటువంటి ఒక ఆలోచనతోటి కొన్ని వదిలేసాం అనమాట. ఇవన్నీ తర్వాత వేరే క్రాప్స్ వస్తాయి. కమర్షియల్ క్రాప్స్ ఏమేమో అనేది ఇంకో కొంచెం డిసైడ్ అయినాము, అవి తర్వాత నెక్స్ట్ ఫేజ్ లోపల ప్లానింగ్ అనమాట. ఓకే, అక్కడ కూడా అన్ని రకాలు ఉంటాయి దాంట్ లోపల. ఇవన్నీ కూడా అరటిలో దాదాపు నాలుగు రకాల అరటిలు ఉన్నాయి. బనానా మే చార్ చార్ ప్రకార్కి banana, traditional varieties, all are traditional, not hybrid. తర్వాత మీకు మియాజాకి అని ఒక ఏదో రెండు లక్షలు కేజీ మామిడికాయలు జపాన్లో ఉన్నాయన్నారు కదా, అది ఆ రెండు లక్షల మామిడి మొక్కలు ఆ టేబుల్ అది అక్కడ కనిపిస్తుంది కదా, టేబుల్ ఉందా, ఆ టేబుల్ పక్కన ఉంటాయి అన్నమాట మియాజాకి ప్లా ఏంటి మ్యాంగో అనమాట. సో సపరేట్గా ఇక్కడ పెట్టా, ఓకేనా. సో ఈ మధ్యలో ఉండేటువంటి యొక్క ప్లేస్ని వీటిని ఇంటర్ క్రాప్స్ అంటాం. Actually this is five layer model. ఇక్కడ అక్కడ చేసింది ఏంటంటే ఫైవ్ లేయర్ మోడల్. పద్మశ్రీ ఆ పాలేకర్ గారి యొక్క ప్రసంగాలు మీరు చూస్తే దాంట్లో కొడితే వస్తాయి, యూట్యూబ్లో వస్తాయి, పాలేకర్ జీ అని కొడితే వస్తాయి. ఆయన ఏంటంటే five layer method. Five layer అంటే ఏంటిదంటే five layer is nothing but ఒకటి first step, second, third, fourth, fifth. ఒక మొక్క పెద్దగా ఉంటుంది, దాని పక్కన చిన్న మొక్క, దాని పక్కన చిన్నది, దాని పక్కన గ్రౌండ్లు. అంటే భూమిలో ఏమొస్తుంది, దుంప వస్తుంది. క్యారెట్ ఎక్కడ వస్తుంది, భూమి లోపట వస్తుంది, ఓకేనా. దుంపలన్నీ భూమి లోపట వస్తుంది, అదొక లేయర్ అనుకుందాం. ఓకే, సో సెకండ్ లేయర్ మిర్చి ప్లాంట్ ఉంది అనుకుందాం. మిర్చి ఎంత వస్తుంది, ఇంత వస్తుంది. ఓకే, రెండు లేయర్లు అయిపోయినాయి. తర్వాత ఒక ఫ్రూట్ ప్లాంట్ ఏదైనా తీసుకుందాం, దాని మీద ఉందనుకోండి ఇంత వస్తుంది. కొబ్బరి ఎంత వస్తుంది? అంత పెద్దగా వస్తుంది. తర్వాత అక్కడ ఏంది మన సపోటా ఎట్లా వస్తుంది? రౌండ్గా రౌండ్గా వస్తుంది. అంటే ఒక పొడుగు పెరిగే మొక్కని తీసుకొచ్చి పక్కన పెట్టి దాని పక్కన వెడల్పుగా పెరిగేటువంటి ఒక మొక్క పెట్టి దాని పక్కన దానికంటే చిన్న మొక్క పెట్టి దానికి పెడితే ఏమవుద్ది? సన్లైట్ అనేది అన్నిటికీ ప్రాపర్గా పడుతుంది. దీంట్లో కూడా సైంటిఫికల్గా ఉన్నాయి, ఏ మొక్కకి ఎంత ఎనర్జీ కావాలి, ఎంత తీసుకుంటుంది అనేది కూడా ఉంటుంది. దీన్ని ఏమంటామంటే యాక్చువల్లీ ఫుడ్ క్యాండిల్స్లో ఇప్పుడు మనకి ఆహారం ఎట్లా తయారు చేసుకుంటున్నామో మొక్కలు సన్లైట్ నుంచి ఎనర్జీని తీసుకొని వాటి యొక్క ఫుడ్ అనేది తీసుకుంటాయి. ఆ సన్లైట్ నుంచి వచ్చేటువంటి యొక్క ఎనర్జీని ఏమంటామంటే క్యాండిల్స్లో కొలుస్తాం, ఫుడ్ క్యాండిల్స్లో కూడా కొలుస్తాం. ఒక ప్లాంట్కి టెన్ థౌజండ్ కావాలి, ఒక ప్లాంట్కి ఫైవ్ థౌజండ్ ఫుడ్ క్యాండిల్స్, ఒక ఆకుకూర లీఫీ వెజిటబుల్స్ అయితే టూ థౌజండ్, మిర్చి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇట్లా రకరకాలుగా ఫుడ్ క్యాండిల్స్. సో దీంట్లో కూడా సైన్స్ ఉందన్నమాట, దేనికి ఎంత కావాలో అంతే వేసుకుంటే సరిపోద్ది. Okay, this is called five layer method. Five layer మెథడ్లో ఏం చేస్తున్నాము, thirty six by thirty six అనేటువంటి ఒక మెథడ్ ఉంది. అంటే ముప్పై ఆరు అడుగులకు ముప్పై ఆరు అడుగులకి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అనేది మనం పెట్టడం జరుగుతుంది. ఇదంతా five layer model. Okay, so ఇదంతా కూడా లోపల ఇక వేస్ట్ కాకుండా ఏం చేసాము, మినుములు వేసాము. ఇదంతా మినుము. ఆ పక్కన ఉంది కదా అదంతా పెసర్లు. పెసర్లు అంటే తెలుసు కదా, పెసరట్టు వేసుకో. ఆ వెనకాల మీకు కనిపిస్తుంది అంతా కూడా ఈ బ్యాక్ సైడ్, మీ బ్యాక్ సైడ్ ఏందో అంటే శనగలు. శనగలు తెలుసు కదా, శనగపప్పు అంటాం కదా, అదంతా కూడా శనగ క్రాప్. ఓకే, దీనికి సంబంధించి ఎవరికైనా ఏమైనా డౌట్ ఉందా? ఏం లేదు కదా. సో ఓకే, నెక్స్ట్ ముందుకు వెళ్దాం.